ప్రస్తుతం మనతో పాటు గ్రూప్ వన్ నిరుద్యోగ బాధితులు ఉన్నారు. సో అంటే గతంలో కూడా వాళ్ళు అమర నిరాహార దీక్షలు చేయడం అనేది, రోడ్ రాస్తారోకలు ఇవన్నీ కూడా చేశారు. ప్రస్తుతానికి మొత్తానికి ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిరుద్యోగుల తరపున నామినేషన్లు కూడా వేయడం అనేది జరుగుతుంది. సో చెప్పండి అన్న, ఈరోజు నిరుద్యోగులతో స్పెషల్ చిట్ చాట్ అనే కార్యక్రమంలో భాగంగా వీళ్ళని కలవడం అనేది జరిగింది. ఎట్లా అనిపిస్తుంది, ఎందుకు ఈరోజు నామినేషన్ వే వేసినట్లు, దీనివల్ల ఏమన్నా రేపన్నాడు ప్రజలకు నిరుద్యోగులు ఉపయోగాలు ఉన్నాయనుకోవచ్చా?
ఒకానొక దశలో తెలంగాణ స్వరాష్ట్రం సాధన కోసం జరిగినటువంటి సమర పోరాటంలో ముచ్చర్ల సత్యనారాయణ గారు అన్నాడు అనమాట. ఏమన్నాడంటే, తెలంగాణ సోదర తేల్చుకొని బతుకు మోసపోతివో నువ్వు మోసపడతావని చెప్పేసి అన్నాడు. మేము కూడా అదేవిధంగా ఈ కాంగ్రెస్ నాయకులను మేము నమ్మి ఇవాళ మేము మోసపోయినాం, మోసపడుతున్నాం. అయితే మా మిత్రుడు మోతిలాల్ కూడా దాదాపుగా పన్నెండు పదమూడు రోజులు ఆమరణ నిరాహార చేసిండు. ఎందుకు చేసిండు, ఎవరి కోసం చేసిండు అంటే, రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ నాయకులు వాళ్ళ యొక్క అధికారం రావడం కోసం మా నిరుద్యోగులందరినీ కూడా ఒక ముడి సరుకులాగా వాడుకున్నారు. వాళ్ళు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో దొక్కిళ్ళు. ప్రజలకు కూడా మంచి పాలన అందిస్తున్నారంటే అది లేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలు, మరి దీనికి ఎవరెవరు క్వశ్చన్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆనాడు మనోడు దీక్ష కూర్చుంటే కూడా కనీసం కూడా ప్రభుత్వంలో చలనం లేకుండా పోయింది. సో ఇది ఎందుకు ఇట్లా అవుతుందని చెప్పేసి మేము ఒక అవకాశం కోసం ఎదురు చూసినాం. ఇలా మాకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. సో మా యొక్క ఆయుధం మొత్తం కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మేము అక్కడ ఖచ్చితంగా మేము ఇంప్లిమెంటేషన్ చేసి మా యొక్క హక్కులు మేము సాధించుకుంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఓడించేటువంటి దిశగా మేము ఇలా అందరం కూడా రోడ్లు ఎక్కినాం. అయితే మేము ఇప్పటికి కూడా ఒకటి చెప్తున్నాము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మాకు సకాలంలో ఈ జాబ్ క్యాలెండర్ను మీరు రిలీజ్ చేస్తే మాకు వెంటనే మీరు ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, మీకు అంత సీన్ లేదు, మీరు అంత ఇయర్ మాకు తెలుసులే, కానీ కనీసం ఒక అరవై డెబ్బై వేలు నోటిఫికేషన్ అన్న కూడా మేము ఇగో ఈ టైంలో ఇస్తున్నాము, ఈ పలానా డేట్లు ఇస్తామని చెప్పేసి ఒక అధికారికంగా ప్రెస్ నోట్ ఇమ్మని చెప్పు. మేము మా మిత్రులందరూ కూడా వారి యొక్క సహకారంతోనే మేమందరం కూడా విత్డ్రా చెప్పిస్తాం. ఇవాళ మేము ఇవాళ రాజకీయం చేయడం కోసం రాలేదు, ఎందుకంటే మా యొక్క నిరసన కార్యక్రమము మేము అవకాశం ఎక్కడ వస్తే అక్కడ మేము ఇవాళ వ్యక్తపరచామని చెప్పేసి వచ్చినాము. సో కాబట్టి ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఈ రాష్ట్ర యొక్క ప్రజల భవిష్యత్తు కూడా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద ఆధారపడి ఉన్నది. సో కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా దయచేసి అందరూ కూడా మీరు యొక్క మా ఆవేదన కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ నాయకులు మనం గెలిపిస్తే ఈ అడ్డమైన పరిపాలన ఇప్పటిదాకా మనం చూసినాము, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేపట్టలే. మీరు అయినా కూడా గెలిపిస్తే ఏహే మనం పరిపాలన అందించకుండా వీళ్ళు మనల్ని గెలిపిస్తున్నారని చెప్పేసి ఇంకా వీళ్ళకు అహంకారం ఎక్కువై దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా వీళ్ళు మనకి ఏ పరిపాలన చేయరు. కాబట్టి ఖచ్చితంగా యావత్ రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కానీ వాళ్ళ యొక్క మంచి క్షేమం జరగాలంటే అది మీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ మీ బుద్ధి చెప్పాలి. ఒక్క ఓటు కూడా కాంగ్రెస్ నాయకునికి వేయొద్దు. వేస్తేనే మా ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఓటేయండి, లేకపోతే వేరే పార్టీ వాళ్ళకి వేయండి, కానీ కాంగ్రెస్ నాయకులకు మాత్రం మీరు ఓటేయొద్దు. అండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే నిల్చుంటున్నారో ఆ వ్యక్తి మీద మాకు ఎలాంటి కోపం లేదు, అన్నగుంటే మాకు కూడా అభిమానమే. ఇలా నవీన్ యాదవ్ అన్న ఇండిపెండెంట్ గా కనుక నామినేషన్ వేసి ఉంటే మా నిరుద్యోగుల నుంచి మేము ఒక్కలం కూడా మేము ఇలా నామినేషన్ వేయకపోతాం. అందరం కూడా అన్న వెనుక ఉండి మేము మద్దతు ఇచ్చేవాళ్ళం. ఇలా కాబట్టి మాకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా మాకు దుఃఖం వస్తుంది. ఇలా అంత మంచి అన్న కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఎంచుకున్నాడు అని చెప్పేసి మా తరపున నిల్చుంటే బాగుండని చెప్పేసి ఇలా మేము అంతా కూడా చాలా కుమిలిపోతున్నాం. సో కాబట్టి ప్రజల యొక్క క్షేమం కోరుకుంటే నిరుద్యోగులకు నిజంగా ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పేసి అన్నకు చిత్తశుద్ధి ఉంటే నాకు ఓటేయకండి అని చెప్పేసి అన్న ప్రచారం చేయాలి. ఎందుకంటే అతను గెలుపు కంటే ఓడిపోతున్న ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఇది యావత్ రాష్ట్రం కూడా గమనించాలి. ఎందుకంటే ఆయన గెలవడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి పరిపాలన ఏం జరిగింది, ఇప్పుడు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ఒక్క సీటు గెలిస్తే ఇతను ఎక్కడ పట్టించుకుంటారు అంటే మిగిలిన ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేరు వాళ్ళు. అసలు మంత్రుల యొక్క పరిపాలన మంత్రులకే నాలెడ్జ్ లేదు, ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేరు. అన్న గెలిచినా కూడా అన్నను కూడా పట్టించుకోరు. అన్న నిజం చెప్పాలంటే వ్యక్తిగతంగా మంచి వ్యక్తే, నలుగురు సాయం చేసిండని మేము విన్నాము. కానీ గెలిచిన తర్వాత అధికారం ఆయన చేతిలో ఉండదు కదా, పైన హై బాస్ చెప్పినట్టుగా వినాల్సిందే. సో కాబట్టి గెలిచినా కూడా ప్రజలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి నవీన్ యాదవ్ అన్న తప్పకుండా నన్ను ఓడించాలని చెప్పేసి మాత్రమే ప్రచారం చేస్తే మీరు మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. జూబ్లీహిల్స్ ప్రజలు కూడా చాలా గమనించాలి. ఇలా ఇందిరమ్మ పేరు మీద హైదరాబాద్లో ఎక్కడన్నా ఒక ఇల్లు కట్టించిలో మాకు తెలియదు, కానీ ఉన్న ఇల్లుని కూలగొట్టేటువంటి ప్రయత్నం హైదరాబాద్లో జరుగుతూ ఉంది. సో కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మాకు నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే మేము ఈ కథ ఈ పనులు చేయమన్నా మాకు అంత అవసరం లేదు. కాబట్టి మా యొక్క ఆవేదన మొత్తం వ్యక్తపరచడం కోసం మేము జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వాళ్ళు ఒక్క అడుగేస్తే మేము వంద అడుగులు ముందేసి ఇవాళ మేము ఖచ్చితంగా వాళ్ళు అడ్డుకోవడం కోసం మేము ఈ కంకణం కట్టుకున్నాం. ఇవాళ ఒక వేలాది మంది తరలి వస్తుంటే మమ్మల్ని అక్కడక్కడ పోలీసులు అడ్డుకొని ఇలా మమ్మల్ని రానియకుండా ఇలా వంద రెండు మంది వచ్చినాం మేము. లేకపోతే వేలాది మంది ఇలా తరలి వచ్చేవాళ్ళు, చిక్కడపల్లి లైబ్రరీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, దిల్సుఖ్ నగర్ కానీ. సో కాబట్టి ఈ విధంగా ఎంత అడ్డుకున్నా కూడా మేము ఆగే వాళ్ళం కాదు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ లో మా సత్తా ఏందో మేము చూపిస్తాం ఈ కాంగ్రెస్ పార్టీకి.
ముదలన్ నాయక్ గారు మీరేం చెప్తారు?
అన్న ఇప్పుడు యాక్చువల్గా <clears throat> ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నిరుద్యోగులు నిలబడితే ఎవరికి నష్టం ఎవరికి లాభం అనే ఒక ఒక అనాలిసిస్ కూడా మీకు చెప్తా. ఇప్పుడు ఎందుకు అంటున్నా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే నిరుద్యోగులు ఇప్పుడు ఈరోజు నిలబడుతున్నారంటే వాళ్ళ వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఇది రాజకీయ కుట్ర అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మేము నిలబడితే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్తాయా ఏకమవుతాయా? చీల్తాయిగా. మరి చీలినప్పుడు అది ఎవరికి నష్టం? అది బీజేపీకో బీఆర్ఎస్కో వాళ్ళకే నష్టం. మరి వాళ్ళు ఓడ ఓడడం కోసం ఎవడైనా పైసలు ఇచ్చి పెయిడ్ ఆర్టిస్ట్ చేసి వెనక నుంచి ఎవడైనా సపోర్ట్ చేస్తారా? ఈ మాత్రం కామన్, ఈ మాత్రం రాజకీయం కూడా అర్థం కాకపోతే, ఈ మాత్రం కూడా అర్థం కాకపోతే వీళ్ళేం రాజకీయం? వీళ్ళకు రెండు సంవత్సరాల క్రితము మైండ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, ఇప్పుడు ఏమీ లేవు అనేది మాకు క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే దొబ్బింది పిచ్చి చిప్పు దొబ్బింది వీళ్ళందరికీ. సో ఎందుకంటున్నా అంటే ఇది ఒకరు డబ్బులు ఇచ్చి ఎవడు కూడా వాళ్ళ కళ్ళు వాళ్ళ కళ్ళుని వాడు ఎవడు పొడుచుకోడు. ఇది మీకు మేము యావత్ తెలంగాణలో ఉన్న అందరికి కూడా మేము మా సైడ్ నుంచి ఇచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే మేము మా వెనకాల ఏ పార్టీ లేదు, పాయింట్ నెంబర్ వన్. రెండోది, ఇప్పుడు మేము ఇంకోటి జనరల్గా డబ్బులు తీసుకున్నోడు ఎట్లా ఒకరిని ఓడగొట్టాలి, ఒకరిని అంటే ఒకడికి ఓటేయమని చెప్పేసి ప్రచారం చేస్తారు. మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్తున్నాం. నువ్వు బీజేపీకి వేసుకుంటావా, బీఆర్ఎస్కి వేసుకుంటావా, ఆ ఛత్రపతి శివాజీ నామినేషన్ వేసిన ఎప్పుడే వేసిన మిత్రుడి మీద వేసుకుంటావా, ఆస్మాకి వేసుకుంటావా, నిరుద్యోగులకు వేసుకుంటావా, ఆర్పిఐ వేసుకుంటావా, తీన్మార్ మల్లన్నకి వేసుకుంటావా, కవితకి వేసుకుంటావా, మాకు సంబంధం లేదు.
బీఎస్పీ తీసుకుంటావా, ఆర్పిఐ వాళ్ళకి చేస్తావా, సంబంధం లేదు.
నువ్వు ఎవరికైనా వేసుకో,
మా ఎజెండా అంతే.
మీకు మాత్రం
నువ్వు కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దు. ఇది రెండో మీ క్లారిఫికేషన్. ఇక మూడో క్లారిఫికేషన్ చెప్తా. ఇప్పుడు జూబ్లీ హిల్స్కి నిరుద్యోగ సంబంధం ఏందని అంటున్నారు. ఇప్పుడు నిరుద్యోగ ఇప్పుడు జూబ్లీ హిల్స్లో రెండు రకాల వర్గాలు, రెండు రెండు వర్గాల ప్రజలు ఉంటారు. ఒకరేమో బాగా చదువుకున్న వాళ్ళు, డబ్బున్నోళ్ళు, వీళ్ళు ఒకరు. రెండోది ఏంది, బస్తీ వాసులు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకు, జాబ్ చేస్తున్న వాళ్ళకు వాళ్ళకు మేము ఏం చెప్తున్నామో వాళ్ళు క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది, పెద్ద సమస్య కాదు. ఇప్పుడు బస్తీ వాళ్ళు ఉండరు. బస్తీ వాళ్ళు అయినా, లేదంటే రైతులైనా, లేదంటే ఒక నిరుద్యోగులైనా, వీళ్ళందరూ ఒక ఎమోషన్స్తో అటాచ్ అయినటువంటి ఒక వర్గం. మరి వాళ్ళ ఇల్లునే కూలగొట్టినావు, వాళ్ళ ఇల్లును కూలగొట్టినప్పుడు, నీ ఇల్లును ఒకడు కూలగొట్టినప్పుడు వాడికి అధికారం ఉంది అని ఉంది కాబట్టి నువ్వు కూలగొట్టినావు కదా. నువ్వు వాడి అడగ అధికారాన్ని పడగొడితే నీ ఇల్లును వాడు ఇంకోసారి కూలగొట్టడానికి రాడు అన్న ఒక చైతన్యాన్ని వాళ్ళకు తీసుకుపోవడం అనేది ఇది నాలుగో అంశం. మేము వాళ్ళకి చెప్పేది కూడా అదే ఉంటుంది. ఇక మా ఎమోషన్కి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బస్తీ వాసులైనా, మన మైనారిటీ వాళ్ళైనా, వాళ్ళకు మేమేం సఫర్ అవుతున్నామో అది కూడా వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా కొంతమంది చదువుతుంటూ చదువుతారు, చదవకుండా ఏం ఖాళీగా ఉండరు. ఇప్పుడు మేము దీంట్లో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నాం. బస్తీలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉండరా? మరి రిజర్వేషన్కి నువ్వు ఎగ్రెస్ట్గా వచ్చినటువంటి జియో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చేవి. మరి ఈ విషయాలు మరి ఇదే జూబ్లీ హిల్స్లో ఎంతో బస్తీలు ఉన్నాయి, ఎంతో తండాలు ఉన్నాయి, ఎన్నో ఇంకా ఇంకొకటి చాలా చాలా వర్గాల ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ మరి ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం తీసుకొచ్చినటువంటి జియో నెంబర్ ట్వంటీ నైన్ ఉన్నది. మరి ట్వంటీ నైన్కి అన్యాయం జరిగినామని చెప్పేసి మేము వాళ్ళకి చెప్తే మాకు వాళ్ళకి అర్థం కాదా? జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అని చెప్పేసి ఇప్పుడు ఈ హైదరాబాద్లో యాక్చువల్గా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల అది టాలెంట్ మీద కష్టపడి చదువుతున్నటువంటి ప్రతి ఎస్ఐపిసి రాసినటువంటి అభ్యర్థి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జాబ్ చేసుకునే అవకాశం ఉండే. అది లేకుండా నువ్వు ఏదో రాజకీయం చేసుకొని నీ రాజకీయ లబ్ధి కోసమో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకొస్తుంది. తీసుకొచ్చినప్పుడు మరి దాన్ని నువ్వు రద్దు చేస్తా అని చెప్పేసి రెండు ఇరవై మూడు నెలల్లో ఎన్నిసార్లు సుప్రీంకోర్టు మెట్లు నువ్వు సుప్రీంకోర్టు మెట్లకు జియో నెంబర్ ట్వంటీ నైన్ పంపిస్తావు, జియో నెంబర్ ఫార్టీ సిక్స్ని పంపిస్తావు. ఇప్పుడు ఎస్ఐపిసి వాళ్ళకు ఇప్పుడు నాకు తెలిసి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఒక నోటిఫికేషన్ లేదు, వాళ్ళు ఏజ్ అయిపోయినాయి. మరి ఏజ్ అయిపోయినప్పుడు మరి వాడు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వాలి? నువ్వు డిఎస్సి ఇవ్వవు, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నావు, దిక్కు దిగాడం లేదు. గ్రూప్ వన్ ఉన్నది, one is hundred hundred one is hundred పక్కన పెట్టు. నువ్వు కనీసం నిర్వహించాల్సినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా సరిగా నిర్వహించలేదు కదా ఇన్నిసార్లు. ఇప్పుడు మొన్న మొన్న మా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి ఎక్కువ పైసలు అయిపోయి కోర్టు కేసులు వేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళు కూడా కోర్టు కేసు పైసలు ఎక్కువ వేస్తారా? జియో నెంబర్ ట్వంటీ నైన్ కూడా ఎన్నిసార్లు వేస్తామన్నా? గవర్నమెంట్ కోట్లు కోట్లు వేయగలుగుతుంది, కోట్లు కోట్లు ఉంటాయి గవర్నమెంట్ దగ్గర, నిరుద్యోగుల దగ్గర ఉంటాయా? కాబట్టి ఇవన్నీ బలుపు మాటలు ఉన్నాయి. కాబట్టి మేము ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఇక్కడ రాలే. మేము ఆ రోజు ఒక వ్యవస్థ మీద, ఒక పాలసీ మీద, మాకు జరిగినటువంటి అన్యాయం మీద మేము తెలంగాణ మొత్తం తిరిగినాం, వీళ్ళని పడగొట్టినాం.
ఈ రోజు కూడా ఇక్కడ నుంచి నాంది మొదలవుతుంది. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నుంచి రేపు రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా అదే జరుగుతుంది, వచ్చే ఎలక్షన్లో కూడా అదే జరుగుతుంది. కాబట్టి మేము జూబ్లీ హిల్స్ ప్రజలు ఒకటే నిర్ణయించుకోవాలి, మీరు తెలంగాణని చంపుదాం అనుకుంటున్నారా లేదంటే కాపాడుకుందాం అనుకుంటున్నారా, ఇది ఒక్క విషయం తెలుసుకొని కాంగ్రెస్ పార్టీకి వస్తే ఓటేస్తే మాత్రం తెలంగాణ సమాజం మొత్తాన్ని మీరు చంపుకున్నట్టే.
ఎస్.
మీరు మీరు చంపుకుంటారా? మరి చైతన్యం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఒక హైదరాబాద్ మొత్తం తెలంగాణ మొత్తానికి తెలంగాణగా ఉన్నటువంటి హైదరాబాద్లో మీరు ఉంటున్నారు. మేము ఎప్పుడు కూడా హైదరాబాద్ మాకు హైదరాబాద్ వచ్చే బస్తీల మేము ఎప్పుడు మాకు ఆ బస్తీలు కూడా తెలియవు. కానీ మేము ఈరోజు కడుపు మంటతో ఇంతవరకు ఈ కార్యక్రమం మొదలుపెట్టినామంటే ఊరు కానీ ఊర్లో ఎవరు తెలియని వ్యక్తుల దగ్గర మేము ఈ యొక్క కార్యక్రమం ప్రయత్నం చేస్తున్నామంటే ఎంతో కడుపు కాలి కాలితే కానీ ఈ పని చేయం. కాబట్టి ఇది రేపు రాబోయే రోజుల్లో మేము తెలంగాణలో నిరుద్యోగ యువత మొత్తం స్వచ్ఛందంగా ఈడ వచ్చి ఈ నిరు ఈ ఈ జూబ్లీ హిల్స్ అడ్డా నిరుద్యోగుల అడ్డాగా మార్చకపోతే మేము నిరుద్యోగులమే కాదు, మా నిరుద్యోగుల సత్తా ఏందో మేము చేసి చూపిస్తాం.
సో ఇక్కడ కోపం మాత్రం నవీన్ యాదవ్ మీద కాదు, కేవలం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న చర్యల పైననే అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. సో మనతో పాటు రవి గ్రూప్ వన్ అభ్యర్థి ఉన్నారు, ఒకసారి వారికి మైక్ ఇచ్చే ప్రయత్నం.
ఈరోజు ఈరోజు తెలంగాణలో ఎలాంటి దౌర్భాగ్య స్థితి వచ్చిందంటే, ఒక నిరుద్యోగి ఉద్యోగాలు అడిగితే వేయరు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అని మీరు ఇచ్చిన మాట మీరు నిలబెట్టుకోరు. కమిటీల పేరుతో కాలయాపన చేసి ఆ సిలబస్ కమిటీ లేదు, ఆ ఖాళీల కమిటీ లేదు. ఇవన్నీ కూడా ప్రశ్నిస్తేనేమో పెయిడ్ ఆర్టిస్టులు, ప్రశ్నిస్తేనేమో ప్రతిపక్ష పార్టీలు అవుతాయి. వీటన్నిటికీ ఒకే ఒక సమాధానం ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మా నిరుద్యోగులందరం కూడా ఒకే గొంతుకగా, ఒకే వాణిగా, ఒకే మాటగా మేమందరం కూడా ఈరోజు అస్మని నిరుద్యోగ పక్షాన బలపరిచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మేము ఆమెకు మద్దతు, పూర్తి మద్దతు తెలపడం జరిగింది. ఇకనైనా గవర్నమెంట్ మేలుకొని ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తుందా సస్తదా అనేది ఒక డైనమిక్ మాటను మేము వదులుతున్నాం మా నిరుద్యోగుల పక్షాన. ఇంకా ఈ ఈ మాటని కూడా ఈ మేము ఏం చేస్తున్నాం అంటే, ఇక ఇప్పుడు ఉప ఎన్నికలలో ఆ నిరుద్యోగుల పక్షాన ఒక అభ్యర్థి నిలబడితే ఇక మాకు మా మా వెనక ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి, లేదంటే ఇక వేరే వ్యక్తులు ఉన్నారు అని ఒక ఒక లేనిపోని అపోహలు సృష్టించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గతంలో కూడా వీళ్ళు గతంలో మా వైపు ఉండి మా నిరుద్యోగుల మద్దతు కోరుకొని నిరుద్యోగులతోటి అన్ని కార్యక్రమాలు పెట్టి చిక్కడపల్లి లైబ్రరీకి రాహుల్ గాంధీ తీసుకొచ్చారు. అప్పుడు వీళ్ళకి గుర్తు రాలేదు, ఏంది వీళ్ళు నిరుద్యోగులు అంటే పెయిడ్ బ్యాచ్ అని ప్రతిపక్షాలని అప్పుడేమో గుర్తు రాలేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చాక మాత్రం వీళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇలాంటి మాటలు చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే, ఒకప్పుడు కాంగ్రెస్ అంటే అరే ఆ పార్టీ పనిచేస్తుంది, ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల గొంతుగా అనుకున్నాం. కానీ ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే పీసీసీ అధ్యక్షుడైండో అక్కడి నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఉన్నతి, దాని ఆలోచన ధోరణి, దాని గతే మారింది. ఎట్లా అంటే మొత్తం కూడా అబద్ధాలు, అబద్ధాలతోటే వీళ్ళు కూడగడుపుకుంటారు, అబద్ధాలతోటే ప్రభుత్వాన్ని నడిపిస్తారు. ఉద్యోగాలు అయిపోయినా ఉద్యోగాలు ఇచ్చినంటారు, ఏ పని కూడా సక్కంగా చేయరు, మొత్తం కూడా అబద్ధాలు. వీళ్ళని ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. వీళ్ళ వీళ్ళు అధికారం దింపేదాకా మేము నిద్రపోము. మా నిరుద్యోగ పక్షాన్ని ఇదే అల్టిమేటం జారీ చేస్తున్నాం.